మందకృష్ణ మాదిగ గింత కూడా కాదు ఈ దేశ జనాభాలో, ఈ దేశ విధానంలో, ఈ దేశంలో ఉన్న ఆలోచనలో. నేను ఏం చెప్తున్నానంటే, ఎస్సీలు పోయి విభజన కావాలని అడిగితే ఎస్టీలను కూడా ఇళ్ళకే చేర్చిరా అంటున్నా. ఎస్సీలు పోయి కొంతమంది విభజన కావాలని అడిగారు. నరేంద్ర మోడీ ఎట్లనన్నా చేసి వాళ్ళకి వచ్చేది లేదు, సచ్చేది లేదు, మనం ఏమైనా రిజర్వేషన్లు ఇస్తున్నామా, మనం ఏమైనా పెంచుతున్నామా, వాళ్ళ వాళ్ళు విభజిస్తే కొట్టుకొని తన్నుకొని సావని, లేదంటే వాళ్ళ వాళ్ళు పంచుకొని తినని, మనమైతే ఒక రూపాయి ఎక్కువ ఇస్తలేము కదా అని చెప్పి నరేంద్ర మోడీ ఏం చేసినట్టే వేసిండు. నేను చూసుకుంటా మీరు కానీ అరే ఆయన చెప్పిండు. దానికి తానా అంటే తందానా అనేది ఒక తీర్పు వచ్చేసింది. దాంట్లో దళితులకు ఒక ఆటన ఒక చారాన్ని ఏమైనా పెరిగిందంటే పెరిగింది గుండు సున్నా. ఇప్పుడు ప్రతిభ బయటపడేది లేదు. నీకు ప్రతిభ ఉన్నా లేకున్నా, నీకు టాలెంట్ ఉన్నా లేకున్నా, మాకు ఇన్ని సీట్లు ఉన్నాయి, మాకు ఇన్ని సీట్లు వస్తాయి. పోనీ ఇలా 20,000 మంది మాదిగలు ఒక టీచర్ ఉద్యోగాన్ని కొట్లాడుతున్నారు అనుకో. అందులో 5 పోస్టులు ఉన్నాయి. 5 పోస్టులల్లా 5 పోస్టులకే కొట్లాడాలి కదా. ఇవాళ మానవ మాదిగలకు టాలెంట్ ఉండదు అనుకో, ఒక 20 పోస్టులు ఉన్నాయనుకో, ఈ 20 పోస్టుల కోసం కొట్లాడే వాళ్ళు కదా. ఇవాళ విద్యార్థుల యొక్క సామర్థ్యం తగ్గించడంతో పాటు ఒక శృంఖలంగా, ఒక గ్రూపుగా, ఒక సమూహంగా, ఒక ప్రెసిడెన్షియల్ ఆర్డర్ చేత నిర్మితమైనటువంటి హోమోజీనియస్ గ్రూపును విడదీయడం అనేది రాజ్యాంగపరంగా, రాజ్యాంగబద్ధంగా తప్పు. ఈ తీర్పు అనేది ఖచ్చితంగా సవాలు చేయబడుతుంది. రాష్ట్రాలకు హక్కులు ఇచ్చిర్రు, దానితో పాటు రాష్ట్రాలకు ఇప్పుడు కత్తి మీద సామే. ఇప్పుడు రాష్ట్రాలు, ఇప్పుడు తెలంగాణ ఉంది, రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ పెట్టి ఏమో చెప్పాడు. రేపు జనగణన జరిగిన తర్వాత కళ్ళు బైర్లు కమ్మేటువంటి రిజల్ట్ రేపు బయటపడుతుంది. కళ్ళు బైర్లు కమ్మే రిజల్ట్ బయటపడుతుంది. రేవంత్ రెడ్డి గారు ఏ మీటింగ్లో మాట్లాడినా 75%, 80% ఉండరు మాదిగలు అని అనుకుంటారు వీళ్ళు. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే లేదంటే తెలంగాణ ప్రాంతానికే కావచ్చు, ఏబిసిడీల వర్గీకరణ జరిగినప్పుడు 8% మాదిగలకు ఇచ్చి 6% మాలలకు ఇచ్చారు. తెలంగాణలో 1.2 1%, 2% తేడా కన్నా ఎక్కువ ఉండదు. ఈరోజు జనాభా లెక్కలు చూస్తే రేపు జనాభా లెక్కల సమాన ఆల్మోస్ట్ మాల మాదిగలు ఈక్వల్గా ఉన్నారు తెలంగాణలో, ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉన్నారు. ఆంధ్రలో మాలలు ఎక్కువ ఉన్నారు, ఆంధ్రలో మాలలు ఎక్కువ ఉన్నారు. తెలంగాణలో 1%, మహా అంటే 2% ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉన్నారు. దీనికి రేపు అవకాశాలు రానప్పుడు ఎవడైతే దీనికోసం పోరాటం చేసిరో, ఎవరైతే దీనికోసం గగ్గోలు పెట్టిరో వాళ్ళ మీదనే ఈ మాదిగలు దుమ్మెత్తి పోస్తారు తప్ప ఇంకోటి కాదు. ఎందుకంటే సామర్థ్యం పెరిగింది, అలా దమ్ము పెరిగింది, సత్తా ఉన్నోడు, సామర్థ్యం ఉన్నోడు ఒక కన్స్టిట్యూటెడ్ గ్రూపుల అణచివేయబడతా ఉన్నాడు, ఒక గ్రూపులో బంధించబడతా ఉన్నాడు. ఏ ఇదిరా నీ రాజ్యం, ఇదే. ఇంతకు మొదలు ఈ రూమ్ మొత్తం తిరిగేది వాడు, పెద్ద హాల్ మొత్తం తిరిగేది. ఇలా రిజర్వేషన్ల వల్ల ఒక రూమ్ లేసి తాళం పెడతాడంట. రూమ్లో ఇండ్ల నుండి ఇండ్లకి మీకు వచ్చిందే తినాలి, మీరు బయటకు పోయేది లేదు. మీ టాలెంట్ ఉంటే పెంచితే వేరు, లేకుంటే లేదు. ఈ విధమైనటువంటి విధానం వచ్చింది. ఇది ఏమైనా ఏదేమైనా ఇలా భారత ధర్మాసనం, సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు ఖచ్చితంగా వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. అందులో నేను కూడా ఒకను ఉన్నాను. ఎందుకు మేము స్వాగతించమంటే, మీరెందుకు స్వాగతించలే? మీరు 2004లో ఉన్నటువంటి 5 మంది జడ్జీలతో ఇచ్చినటువంటి సమూహం ఇచ్చినటువంటి తీర్పును మీరు ఎందుకు స్వాగతించలేదు? ఇప్పుడున్న జడ్జీలు మీరు వాళ్ళ తీర్పును ఎందుకు వ్యతిరేకించరు? మీ తీర్పును మేము కూడా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకు వ్యతిరేకిస్తున్నాం? ఎందుకు వ్యతిరేకిస్తున్నాం అంటే, ఇక్కడ అంబేద్కర్ దళితులను సమూలంగా అభివృద్ధి చేయమన్నాడు, సమూలంగా అభివృద్ధి చేయమన్నాడు, అనేక అవకాశాలు ఇవ్వమన్నాడు. అట్లా కాకుండా ఇలా రిజర్వేషన్ల వాటా పెంచకుండా, రిజర్వేషన్ల స్థాయి పెంచకుండా అదే రిజర్వేషన్లను విభజించి ఆ రూమ్లో ఈ రూమ్లో వేసి పోరి తిని పోరి అంటా ఉన్నారు. దీనికి మా వాళ్ళు సంకలు గుద్దుకుంటా ఉన్నారు. ఇందులో విజయాలంట అంటే చెప్పుకోనికనే, నేను ఆనాడు పోరాటం చేసినా అని చెప్పుకోనికనే వానికి వస్తే తప్ప ఎవరిని కడుపు నింపేటివి కావన్న సంగతి జగమెరిగినటువంటి సత్యం. ఈ సత్యాన్ని గ్రహిస్తే మంచిది, గ్రహించకపోతే వాళ్ళ ఇష్టం.